నగర కమిషనర్ ఆదేశానుసారం Saidabad Police Station పరిధిలోని Singareni Vambay Colony గుడిసెలలో South East Zone DCP Chaitanya Kumar పర్యవేక్షణలో 230 మంది పోలీస్ సిబ్బందితో కలిసి పోలీసులు Cordon Search నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి కుటుంబ సభ్యుల వివరాలపై ఆరా తీశారు. అక్రమ గ్యాస్ ఫిల్లింగ్ చేస్తున్న 2 డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్లు, 2 ఫిల్లింగ్ పరికరాలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేయడం జరిగింది. సరైన నెంబర్ ప్లేట్లు, వాహన ధృవీకరణ పత్రాలు లేని 4 ఆటోలు, 52 ద్విచక్ర వాహనాలను సీజ్ చేసి 22 మంది అనుమానితులను అదుపులోనికి తీసుకోవడం జరిగింది. 5 రౌడీ షీటర్లను అదుపులోనికి తీసుకుని కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగింది. 26 మంది అనుమానితులను గుర్తించి కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగిందని, ఈ కార్డన్ సెర్చ్లో హత్యాయత్నం కేసులో తప్పించుకుని తిరుగుతున్న నిందితుడిని అదుపులోనికి తీసుకున్నట్లు డీసీపీ తెలిపారు.
ఇవాళ సాయంత్రం 5 గంటల నుంచి ఈ పరిసర ప్రాంతాల్లో చెకింగ్ చేయడం జరిగింది. ఇందులో మొత్తము ఒక అడిషనల్ డీసీపీ గారితో పాటు ఇద్దరు ఏసీపీలు, మా డివిజన్ పరిధి, మా జోన్ పరిధిలో ఉన్న 14 మంది ఇన్స్పెక్టర్లు, 22 మంది ఎస్ఐలు, వారితో పాటు 200 కి పాల్పడుతున్న ఎవరైనా వ్యక్తులు ఇక్కడికి వస్తున్నారా అని చెప్పి కూడా వాళ్ళతో చర్చించడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సానుకూలంగా స్పందించి ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తాము, డయల్ 100తో పాటు 112 డయల్ చేస్తామని కూడా చెప్పారు. ఈ ప్రోగ్రాం వల్ల ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వడము, ఈ ప్రాంతాల్లో నేరాలు జరగకుండా చూడడం అనేది ఈ యొక్క community program, community contact and cordon and search యొక్క ముఖ్య ఉద్దేశం. ఇతరత్ర ఏదైనా సమస్యలు ఉన్నా వాళ్ళతో ఇక్కడ ఉన్న కాలనీ పెద్దలతో చర్చించి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఇక్కడ పాయింట్ బుక్ కూడా పెట్టి ఇక్కడ గస్తీని కూడా కొంచెం ఇంటెన్సిఫై చేసి ఫర్దర్ సమస్యలు లేకుండా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ లేకుండా చూడడం చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న వాళ్ళని అందరినీ అప్రిషియేట్ చేస్తూ మా టీంని ఇంతటి మంచి వర్క్ టర్న్అవుట్ చేసిన మా సిబ్బందిని, ముఖ్యంగా ఏసీపీ సైదాబాద్ తర్వాత ఎస్హెచ్ఓ సైదాబాద్ వారి ఆధ్వర్యంలో ఏసీపీ సంతోష్ నగర్ ఇక్కడ వాళ్ళ పరిధి కాకుండా ఇక్కడికి వచ్చి ఆపరేషన్లో పార్టిసిపేట్ చేయడంతో పాటు మా జోన్ పరిధిలో ఉన్న అందరి ఇన్స్పెక్టర్స్ని, సబ్ ఇన్స్పెక్టర్స్ని, సిబ్బందిని అభినందిస్తున్నాను.
ఎంతమంది పార్టిసిపేట్ చేశారు సార్ పోలీస్ డిపార్ట్మెంట్?
మొత్తం అధికారులతో పాటు 230 మంది స్టాఫ్ ఇందులో ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు.
సార్, ఏమన్నా ఈ వైన్స్ ఇస్తున్నారు కదా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా సార్? చాలా మంది ఉంటారు ఇక్కడ.
ఇది కేసు బుక్ చేయడం జరుగుతుంది. బెల్ట్ షాప్ కేసెస్ బుక్ చేయడంతో ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం కేసు బుక్ చేయడంతో పాటు దాంట్లో ఉన్న లింక్స్ కూడా వెరిఫై చేస్తాం. వీళ్ళే కాకుండా ఆర్గనైజింగ్ ఎవరైనా చేస్తున్నారని కనుక్కొని వాళ్ళపైన కేసు బుక్ చేయడం జరుగుతుంది.